ఎమ్మెల్యే వర్మ గారు కళ్యాణ్ లోకేష్ని చేస్తే ఏమైతే డిప్యూటీ సీఎం అన్నారు, అది ఎలా చూడొచ్చు మరి?
ఆయనకి మైండ్ దొబ్బిందన్న. మరి అప్పుడే అప్పుడే మరి డిప్యూటీ సీఎం చేసి అప్పుడే మాట్లాడాలి. ఆ నువ్వు ఎందుకు సపోర్ట్ చేసినావు మరి అప్పుడు జనసేన పార్టీకి నువ్వు సపోర్ట్ చేయకుండా ఉండాల్సింది, నువ్వు సపోర్ట్ చేయకుండా ఉండాల్సింది. ఇదంతా ఏంటంటే ఒక స్క్రిప్ట్ ఇది. అధికారం రాకముందు పవన్ కళ్యాణ్ గారు కావాలి, అధికారం వచ్చాక మాకు మాకు బాధగా ఉంటుందన్న. నేను కూడా నిన్ననే చూసిన ఈ న్యూస్, నేను మాట్లాడకూడదు అనుకున్నాను కానీ మాట్లాడాల్సి వస్తుంది. ఒక జనసేన కార్యకర్తగా నేను కూడా ఖచ్చితంగా మాట్లాడాలి, ఎందుకంటే మా నాయకుడికి అన్యాయం జరుగుతుంది. ఒక మెట్టు దిగి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే అంతలా హింసిస్తే ఎవడెళ్ళాడన్న అక్కడికి? పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. పవన్ కళ్యాణ్ గారు అండగా నిలబడ్డారు. ఏ వర్మ వెళ్ళి చెప్తే వదిలేసినారా చంద్రబాబు నాయుడు గారిని? ఈ శ్రీనివాస్ రెడ్డి వాళ్ళు చెప్తే వదిలేసినారా చంద్రబాబు నాయుడు గారిని? పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి నిలబడి కష్టపడి ఈరోజు ప్ర మోడీ దగ్గరికి వెళ్ళి అధికారాన్ని తీసుకొచ్చి మంచి పరిపాలన అందిస్తున్న పవన్ కళ్యాణ్ గారిని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు వీళ్ళు. నాకేమనిపిస్తుంది అంటే అన్న, ఇదంతా టీడీపీ కార్యకర్తలు కాదు చేసేది, ఇదంతా ఇది వైసీపీ కార్యకర్తలు. అంటే ఐదు రూపాయలు పేటీఎం నా కొడుకులు, అంటే ముసుగులో. ఇప్పుడు మొన్న అల్లు అర్జున్ అన్న ఇష్యూ తీసుకో, అందులో కూడా మెగా ఫ్యామిలీ మధ్యన గొడవ పెట్టింది ఎవరు? మెగా ఫ్యామిలీ మధ్యన గొడవ పెట్టింది కూడా ఈ పేటీఎం కుక్కలే, ఆ అభిమానుల ముసుగులో అకౌంట్లు క్రియేట్ చేసుకుని. నాకు మేబీ ఇదే అనిపిస్తుంది, ఎందుకంటే చూస్తున్నావు చంద్రబాబు నాయుడు గారు ఏమీ అనలేదు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన పని ఆయన చేసుకుని వెళ్ళిపోతాం. మధ్యలో వీళ్ళకేంటి అంటే ఇప్పుడు IT minister ఇవ్వడం తప్ప, అంటే IT మినిస్టర్కి పనికిరాడా నారా లోకేష్? ఇప్పుడు నాకు అదే అనిపిస్తుంది, IT మినిస్టర్కి పనికిరాడా? IT minister పదవి మంచిదే కదా, నువ్వు IT కంపెనీలు తీసుకురా. నిన్ను IT minister చేసింది ఎందుకు? నిన్ను అయినా కూడా నువ్వు మంచి ఎడ్యుకేషన్ చేసినావు, ఎక్కడెక్కడో చదువుకున్నావు, నువ్వు నీకు ఒక నాలెడ్జ్ ఉంది, నువ్వైతే ఇది చేయగలుగుతావు అని చెప్పి నీకు IT minister ఇచ్చారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఏంటంటే ఇంకా ఆయన ఆయన ఎలా ఇప్పుడు టీడీపీ పార్టీకి, జనసేనకి, బీజేపీకి టూ మెయిన్ పిల్లర్స్ ఉన్నాయన్న, సారీ త్రీ మెయిన్ పిల్లర్స్. ఒకటేమో నరేంద్ర మోడీ గారు, రెండోది వచ్చేసేమో చంద్రబాబు నాయుడు గారు, మూడోది వచ్చేసేమో పవన్ కళ్యాణ్ గారు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా మెయిన్ పిల్లర్, ఆయనకి డిప్యూటీ సీఎం ఇచ్చారు. సరే ఓకే డన్, ఒప్పుకుంటాము,
ఒకవేళ కళ్యాణ్ గారిని కిందికి లాగాలనుకోని డిప్యూటీ సీఎం చేరు పక్కన వాళ్ళకి ఇచ్చేస్తే పరిస్థితులు ఎలా ఉంటాయి ఏపీలో?
తగలబెడతాం. ఎందుకు ఊరుకుంటాం మేము? చేతులు గాజులు తొడుకుని కూర్చున్నామా? ఇంతలా గెలిపించి భారీ మెజారిటీతో గెలిపించి అసలు గెలవని పార్టీని మనం గెలిచేలా చేసినాం మనము. ఒకవేళ పొత్తు పెట్టుకోపోయి ఉంటే వైసీపీ వచ్చేది ఆపోజిట్లీ. ఎందుకంటే ఇప్పుడు మనోడికి నెగిటివిటీ ఎంత ఉందో జగన్మోహన్ రెడ్డికి పాజిటివిటీ కూడా అంతే ఉంది. వాళ్ళ నాన్నగారికి సంబంధించిన ఓట్లు మొత్తం జగన్మోహన్ రెడ్డిగా పడతాయి ఖచ్చితంగా. అది ఈరోజు పొత్తు పెట్టుకుని అధికారాన్ని తీసుకొచ్చి మిమ్మల్ని సీఎం సీట్లో కూర్చోబెట్టిన పవన్ కళ్యాణ్ గారిని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఆయన మాట మీద సైలెంట్గా ఏదో ఉంటున్నాం అన్న మాటను పక్కన పెట్టి మేము కానీ తగులుకున్నాం అనుకో, చూసుంటారు రెండు వేల ఇరవై నాలుగు ముందు సోషల్ మీడియాని ఉచ్చబోపించినాం మేము జన సైనికులం. మళ్ళీ మరి అలాంటిది రిపీట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మంచిగా ఉన్నాము, అలయన్స్ మంచిగా ముంగడికి వెళ్తుంది, ప్రభుత్వం మంచిగా అన్ని పథకాలు ఇస్తుంది, ప్రజల్లో మంచి పేరు పొందుతున్నాము, ఇది ఇలాగే కంటిన్యూ అవుదాము. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ ఇష్టం, పొత్తు పెట్టుకుంటే పెట్టుకోండి, లేకపోతే సింగిల్గా పోటీ చేయండి, నో ప్రాబ్లం. మా కళ్యాణ్ గారు ఒక మాట తెలుసా అన్న, మీకు సీఎం పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారేమో, మా దృష్టిలో మాత్రం పవన్ కళ్యాణ్ గారే సీఎం ఇప్పుడు కూడా, ఎందుకంటే ఆయన సీఎం క్యాండిడేట్ ఆయన.
ఓకే, అంటే అంటే బ్రో.